శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవతల నివాసం. సూతుడిట్లు చెప్పెను. ఇంద్రుడు సితాంత శిఖరంపై గల శుభమైన పారిజాత వనమందు నివసించును. దీనికి పూర్వమందు చాలా విస్తృతమైన కుముద పర్వత శిఖరం కలదు. అది అతి విస్తృతమైనదిగా ఉండును. మునివర్లారా, దీనిపై దానవులకు సంబంధించిన 8 నగరములు కలవు. పవిత్రమగు సువర్ణ కోటరంపై మహాత్ములకు రాక్షసుల 68 పురములు కలవు. వారిని నీలకములు అని అందరు. మహానీరమను పేరుగల పర్వతరాజంపై అశ్వముఖం గల కిన్నెరుల నివాస స్థానం కలదు. వేణుసౌధమను పర్వతంపై విద్యాధరుల 3 నగరాలు కలవు. భగవంతుడగు గరుడు వైకుంఠమందు వసించును. నీలలోహితుడు కరంజమందు వసించును. వసుగణములు వసుధారమందు ఉందురు. రత్నధారమందు మహాపవిత్ర పర్వతంపై 7 పవిత్ర స్థానములు కలవు. అవి 7 శ్రేష్ఠులు సువ్రతులకు మహర్షుల నివాసములు. అవి సిద్ధుల నివాస స్థానాలకు తగినవి. అచట సిద్ధగణాలు వసించుచుండును. మహోత్తమమగు ఏకశృంగ పర్వతంపై ప్రజాపతి యొక్క పవిత్ర ఆవాసం కలదు. గజశైలంపై దుర్గతో సహా అన్యుల నివాస స్థలం ఉండును. అట్లే వసుగణములు సుమేధంపై వసింతురు. ఆదిత్య రుద్ర అశ్వినుల బంధుసహితంగా హేమకక్ష అను మహోత్తమ పర్వతంపై గల 8 దేవనగరముల యందు నివసించుదురు. సునీల పర్వతంపై 5000 కోట్ల రాక్షసుల నివాసములుండును. ఆ పర్వతంపై 5 కూటములు ప్రత్యేకంగా ఉండి వాని యందు 5 కోట్ల నగరాలుండును. అమిత తేజస్సులకు యక్షులకు శతశృంగ పర్వతంపై 100 పురములు కలవు. తామ్రాభ పర్వతంపై కాద్రవేయుల పురములు కలవు. విశాఖ పర్వతంపై గుహలు నివసింతురు. నిత్యవ్రతులకు మునులారా, శ్వేతోదర పర్వతంపై సుపర్ణు నివాసం కలదు. కుబేరుని నివాసం పిశాచక పర్వతంపై ఉండును. హరికూటమందు శ్రీ మహావిష్ణువు యొక్క ఆవాసముండును. కిన్నెరలు కుముద పర్వతంపై వసిస్తారు. అంజన పర్వతంపై చారణ గణములు నివాసములు, కృష్ణ పర్వతంపై గంధర్వుల భవనాలు కలవు. పాండర పర్వతంపై సప్తపురములు కలవు. అచట విద్యాధరులు వసింతురు. ఆ నగరమందు సర్వవిధములు సమస్తములైన సుఖ సాధనములు గల ఏర్పాట్లను వారికి లభించుచుండును. భయానక క్రియాకలాపములు కలవారు ఇంద్రశత్రువులకు వారికి సహస్ర శిఖరములపై 7000 పురములు కలవు. పన్నగుల సర్పములు నివాసం ముకుట పర్వతంపై కలదు. ఆ పర్వతమంతయు పుష్పాలచే నిండి ఉండును. వైవస్వతులు, సోముడు, వాయువు, నాగుల అధిపతులు నివాసములకై తక్షకగిరిపై 4 పురములు కలవు. ఇంద్రుడు, విష్ణువు, రుద్రుడు, గుహుడు, కుబేరుడు, సోముడు తదితర ఇతరులకు మహాత్ముల ముఖ్య నివాసాలు మర్యాద పర్వతాలపై కలవు. శ్రీకంఠుని గుహయందు పరమాత్ముడగు శివుడు, ఉమాదేవి నివసిస్తారు. సర్వదేవతాధీశుల నివాసములు ఈ శ్రీకంఠ పర్వతంపైననే కలవు. శివుని కృపచేత అది ఆకారంలో అండం వలె కలదనుట నిస్సంశయం. అనంతుడు, ఈశుడు, ఇతర ముఖ్య దేవతలు ప్రత్యేకంగా ఆ అండం యొక్క పాలకులుగా ఉంటారు.
వానికి చక్రవర్తి విద్యేశ్వరుడు అని చెప్పబడను. ఇప్పుడు నేను సరిహద్దు పర్వతములపై గల శ్రీకంఠ పర్వతమందు గల దేవతా స్థలములు వర్ణిస్తాను. ఈ విశ్వం యొక్క చరాచరములందు శ్రీకంఠుడు అధిష్ఠితుడై ఉన్నాడు. కాలాగ్ని శివుని గురించి వివరించి విస్తరించి వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అందుకే సంక్షిప్తంగా వివరించాను. దేవతల నివాసము అను 50వ అధ్యాయం సమాప్తం. 51వ అధ్యాయం శివుని నివాసం. అనంతరం సూతుడు మహామునులతో ఇట్లు చెప్పెను. సుందరమగు భూతవనం వివిధ భూత సమూహాల నివాస స్థానం. అక్కడ ఉన్నతము భవ్యము అగు దేవకూట పర్వతం కలదు. ఈ పర్వతం ఉన్నత విశిష్ట శృంగాలతో ఒప్పుచుండును. బహుసుందరములకు ఆ శిఖరాలు ఎట్టి అశుభ్రతయు లేక ముత్యముల వలె ప్రకాశించుచుండును. ఆ శిఖరములు స్వర్ణము, వైఢూర్యము, మణి, గోమేధం వంటి బహుమూల్య మణులచే ఏర్పడి ఉండెను. ఆ దేవకూట పర్వత శిఖరం నాలుగు దిశలయందు 100,000 శాఖలచే సమృద్ధి కలిగినదై సర్వ విధాలైన వృక్షాల చేత భూషితమై ఉండును. ఆ వృక్షములయందు చంపక, అశోక, పున్నాగ, వేగిస, పారిజాతాది నానా ప్రకారములచే ఒప్పుచుండును. అక్కడ అనేక విధములగు పక్షి సమూహాలు, గజ బృందములు ఉండును. వందల కొలది ధాతువుల చేత వివిధ వర్ణశోభితమై ఉండును. విచిత్రములగు వివిధ వర్ణశోభితమగు పుష్పముల చేత నిండి ఉండును. ఆ వృక్షముల కింద భాగాన వేలాడుచుండ పుష్పములు గల శాఖల చేత మనోహరమై ఒప్పును. ఈ వనమందు అనేక విధములగు జంతువులు వసించును. అంతేకాక శుద్ధములు సుస్వాదువులు అగు జలములు కలిగిన అనేక సెలయేళ్ళు, కొండవాగులు ఉండును. ఇచ్చట అనేక సరస్సులు పువ్వుల చేత శోభించును. ఈ వనమందు ప్రవహించు కొండవాగులు వాని యందు ఈదుచున్నట్లుండు పుష్పగుచ్చములచే హృదయ ఆహ్లాదం కలిగించుచుండును. భూతవనం స్నిగ్ధ మనోహర వర్ణం కలది. ఈ వనమందు అతి ఉన్నతములైన దట్టమైన శాఖలు ఊడలో గల మహావృక్షములుండును. దట్టమైన ఆ వృక్షఛాయలు నలుదిక్కుల యందును 10 యోజనాల మేర వ్యాపించి ఉండును. ఆ వృక్షములపైననే వివిధ భూతగణముల నివాసములు కలవు. మహామణుల చేత విభూషితమై ప్రకాశించు దీప్తమగు శంకర మహాదేవుని నివాసం కలదు. ఆ నివాసములు వివిధ రూపములు ఆకారములు కలవి. స్ఫటిక నిర్మితములగు స్తంభద్వారములు, స్వర్ణముచే నిర్మించబడ్డ బహిర్ద్వారములు, మణులు కూర్పబడిన తోరణాలు ఆ నివాస సౌందర్యాన్ని ద్విగుణీకృతం చేయుచుండును. అచట మణిమయమగు సింహాసనములుండును. అవి భూమిపై ఇటు అటు శుభవస్త్రముల చేత కప్పబడి ఉండును. వానిపై పరమశివుడు అప్పటికప్పుడు ఆసీనుడగుచుండును. శివావాస భవనమందు అనేక కక్షలు కలవు. అవి ఎల్లప్పుడూ నానావిధ వర్ణములు గల పుష్పములచే అలంకరించబడి ఉండును. ఆ కక్షలు కొన్నింటి యందు ఎత్తుగా ఉండు విభిన్న రూపాలు ఆకారాలు గల మండపాలు కలవు. ఆ మండపాల స్తంభములు స్ఫటిక నిర్మితాలు. ఆ స్థానములు బ్రహ్మ, ఇంద్ర, ఉపేంద్రుల చేత పూజించబడును. ప్రముఖ భూతములచే కూడి ఉండును. అచటచట వరాహ, గజ, సింహ, వృక్ష, శార్దూల, కరభ, గీద ఉలూక మృగముఖములు కలిగి గోనుని పైకెత్తిన వృషభాలు, మేకల వలె ముఖములు గల ప్రమథగణాలు ఉందురు. వారు మహాపర్వతకూటాలకు సమానమగు దృఢత్వం, విశాల ఆకారం కలవారు. దీర్ఘబాహువులతో భయానక రూపాలలో ఉందురు. కొందరి తలపై ఆకుపచ్చని వెంట్రుకలు విభిన్న రూపాలు ఆకారాలుగా ఉండును. వారందరూ వివిధ ఆకారం గలవారై తమ ఇచ్చ వచ్చిన రూపాన కూర్చుని ఉందురు. ఆ ప్రకాశించు ముఖములతో ప్రకాశవంతముగా చరిత్ర గల నందీశ్వరుని వంటి ప్రముఖ గణ సమూహములుండును. బ్రహ్మ విష్ణు ఇంద్రులతో సమముగా అణిమాది అష్టశక్తియుక్తులు గల దేవతల సమూహాలచే ఆ స్థానం ఎన్నడూ వ్యర్థముగా కనిపించదు. దేవతలందరూ సర్వదా అక్కడికి వచ్చి భగవంతుడు పరమాత్ముడు ఒక భూతపతి శివుని పూజిస్తారు. ప్రమథులను సిద్ధ గంధర్వ దేవగణ బ్రహ్మ ఉపేంద్రాది ఇతరులు నిరతం శంకర మహాదేవుని అర్చించుచుందురు. ఆ పూజా సమయమందు ఘర్ఘర శంఖ పటహ భేరి డిండిమ గోముఖాది వాయిద్య ధ్వనుల చేత ఆ స్థలం నిరంతరం నిండి ఉండును. ఆ దేవగణాలు తమ అర్చనయందు భాగంగా నిమ్న మధ్యమ ఉచ్చస్వరములందు గీతములు ఆలపిస్తారు. వారు పూజా సమయమందు నృత్య నాట్యాల చేత జయ జయ ధ్వానములు నడుస్తారు. శంకరుని పూజా సమయమందు కైలాసమంతా శంఖముల యొక్క శోభాయమానమైన రెండు భాగములుగా విడిపోయినట్టు కనిపించుచుందురు. కైలాసమందు యక్షరాజగు కుబేరుడు మరికొందరు మహాత్ములు కూడా వసించుచుందురు. అక్కడ కూడా దేవేశుని ఆవాసం కలదు. అక్కడ మహేశుడు పార్వతి గణాధిపులతో కూడి ఉండును. అక్కడ గల కుబేరుడు వసించు శిఖరమందు జలపూర్ణం పద్మముల చేత నిండియుండు మందాకిని నది ప్రవహించును. ఆ నది అంతర్భాగానికి వేయబడ్డ సోపానములు మణిమయ స్వర్ణ నిర్మితాలు. అక్కడ గల స్వర్ణ కమలాలు సుగంధపూరితములై సున్నితములై ఉండును. అవి నీల వైఢూర్య మణి సమాన విశాల వర్ణములు కలవిగా ఉండును. మహాపద్మములు కుముదముల సౌందర్యం చేత ఆ నది విభూషితమై ఉండును. యక్ష గంధర్వ అప్సర స్త్రీలచే సేవించబడుచుండును. మందాకిని నదీ జలం దేవదానవ గంధర్వ యక్ష రాక్షస కిన్నరుల చేత స్నానమాచరించుటకు తాగుటకు ఉపయోగించబడుచుండును. మహర్షులారా, ఆ నదికి ఉత్తర భాగాన శివుని భవ్య నివాసముండును. అది వైఢూర్యాది మణి నిర్మితం. అవ్యయుడు పరమాత్ముడు అగు శివుడక్కడ వసించెను. మందాకిని నది యొక్క పూర్వ దక్షిణ దిశలందు కనకనంద అను నది ఒడ్డున వేల కొలది బ్రాహ్మణులు, పశువులు, పక్షులు వసించుచుందురు. అక్కడ కూడా శివుడు ఉమా తమ గణములతో కూడి కైలాస భవనానికి తుల్యముగ భవనాన క్రీడించుచుందురు. నందానది పశ్చిమ తటాన దక్షిణంగా కొద్ది దూరాన రుద్రపురి అని పేరుగల నగరం కలదు. అక్కడ అనేక రూపాలు ధరించి ఉమాసహితుడై గణములతో పరమేశ్వరుడు క్రీడించుచుండును. దీనికి శివాలయం అని పేరు కలదు. ఈ విధంగా ప్రతి ద్వీపమందు వందలు వేల కొలది శివాయతనములు కలవు. శ్రేష్ఠులకు బ్రాహ్మణులారా, అక్కడ గల పర్వతాలపై, వనములయందు, నదీ తీరములపై, నదీ సంగమ స్థానములందు, సరోవర సమీపములందు అనేక నివాస స్థలములు కలవు. శివుని నివాసము అను 51వ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.